అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పద్నాలుగో తేదీన బుధవారం నాడు భోగి పండుగ వచ్చింది. ఇదే రోజున ఏకాదశి కూడా ఏర్పడుతుంది. సుమారు నూట పది సంవత్సరాల తర్వాత భోగి రోజున ఏకాదశి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు మళ్ళీ రెండు వేల నలభైలో వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన భోగి పండుగ మరియు ఏకాదశి పర్వదినాన ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున భోగి మంటలు వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే ఈ భోగి పండుగ నాడు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. అలాగే ఈ భోగి పండుగ నాడు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన భోగి పండుగ నాడు ఏ నియమాలు పాటించాలి, ఏ దేవుడిని పూజించాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి పద్నాలుగో తేదీన భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఈ భోగి పండుగ రోజున ఉదయం ఆరు లేదా ఏడు గంటల్లోపే ఇంటి ముందు భోగి మంటలు వేయండి. మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి పట్టిన అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. భోగి రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున నీటిలో పసుపు కలుపుకొని తలస్నానం చేస్తే నరపీడ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ శ్రీ మహావిష్ణువుని పూజించాలి. కొత్త బియ్యం మరియు పెసరపప్పుతో పులగం తయారు చేసి విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటిపై విష్ణుమూర్తి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నూనెలో రెండు యాలకులు వేయండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ భోగి పండుగ నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. భోగి రోజున అభ్యంగన స్నానం చేయకపోతే దిష్టి దోషాలు వెంటాడుతాయి. కాబట్టి మీ శరీరం అంతా నువ్వుల నూనెతో మర్దన చేసుకుని సున్నిపిండితో స్నానం చేయండి. అలాగే ఎవరైతే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక ఎర్రటి వస్త్రంలో ఆవాలు, కర్పూరం బిళ్ళలు మూటకట్టి భోగి మంటల్లో వేయండి. అలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు, నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం పడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి. సాధారణంగా ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. కానీ ఈ భోగి పండుగ రోజున మీ ఇంటి గుమ్మం బయట గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.
గొబ్బెమ్మలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేసి ఇంటి గుమ్మం ముందు ముగ్గు పైన పెడితే ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. అలాగే ఈ భోగి పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ నువ్వులు తినాలి. మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి చెమట బిందువుల నుండి నువ్వులు పుట్టాయట. కాబట్టి ఈ భోగి పండుగ నాడు అందులోనూ ఏకాదశి కలిసొచ్చిన పర్వదినాన నువ్వులను తింటే దారిద్ర బాధలు, శని దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందట. అలాగే ఈ రోజున నువ్వులు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఒక్కరోజు నువ్వులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుందట. అలాగే పితృదోషాలతో బాధపడేవారు చనిపోయిన పూర్వీకులకు నువ్వులతో తర్పణం వదిలితే పితృదోషాలు తొలగిపోయి మీ వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఈ భోగి పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించుకోండి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ఏకాదశితో కలిసొచ్చిన భోగి పండుగ నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, విపరీతమైన ధనలాభం కలిసొస్తుందని నమ్మకం. అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేయండి. ఏకాదశితో కలిసొచ్చిన భోగి పండుగ నాడు ఇంటి బయట స్వస్తి గుర్తు వేసుకుంటే మీ కుటుంబంలో గొడవలు తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ రోజున భోగి మంటల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా భోగి మంటలపైన నీళ్లు కాగబెట్టి ఆ నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. భోగి మంటలను యజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలు వేసిన తర్వాత అక్కడున్న బూడిదను తీసుకుని మీ నుదుటిపైన బొట్టులాగా పెట్టుకోండి. ఇలా బొట్టు పెట్టుకునేటప్పుడు శ్రీయమిచ్చేత్ హుతాసనాత్ అనే మంత్రాన్ని చదవండి. ఈ మంత్రాన్ని చదువుతూ బూడిద బొట్టు పెట్టుకుంటే అగ్నిదేవుని ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఈ భోగి పండుగ నాడు ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. మీ దగ్గరలో ఏదైనా జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి కొన్ని జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి పండుగ నాడు ఈ జమ్మి ఆకులను మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ జమ్మి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఈ భోగి పండుగ నాడు సాయంత్రం సమయంలో చిన్నపిల్లలకు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలి. ఈ రోజున పిల్లలకు భోగి పళ్ళు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరిగి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోసి హారతి ఇవ్వండి. రేగిపళ్ళు, చెరుకుగడ ముక్కలు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణేలు, బంతిపూల రేకులు ఇవన్నీ కలిపి పిల్లల తలపైన పోసి పిల్లలను ఆశీర్వదించండి. ఇక ఈ భోగి పండుగ నాడు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు.
ఎందుకంటే ఈ రోజున ఏకాదశి వచ్చింది కాబట్టి ఏకాదశి రోజున మాంసాహారాన్ని తింటే ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. అలాగే ఈ రోజున ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు. ఇక ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. గోవుకు అరటిపండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీ పూజ గదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ విష్ణుమూర్తికి అభిషేకం చేయండి. ఇక మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిసొస్తాయి. ఈ ఏకాదశి పర్వదినాన విష్ణు సహస్రనామాలు చదివితే సకల శుభాలు కలుగుతాయి. ఈ భోగి పండుగతో ధనుర్మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే భోగి పండుగ నాడు విష్ణు దేవాలయాల్లో గోదాదేవి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. వివాహం కాని ఆడపిల్లలు అలాగే వివాహమైన మహిళలందరూ ఈ రోజున గోదాదేవి కళ్యాణాన్ని వీక్షిస్తే వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి, వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ భోగి పండుగ నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేయండి. అది త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటి వారు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయం పూజకు ఆవు నెయ్యిని దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ భోగి పండుగ నాడు బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అతి త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏకాదశి పర్వదినాన పసుపు రంగు పుష్పాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. అలాగే మీకు వీలు కుదిరితే మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపం వెలిగించండి. అలాగే ఈ రోజున ఏకాదశి వ్రత కథను చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఈ భోగి పండుగ పర్వదినాన ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.